Hi friends, welcome back to my channel Hyma Archana Reddy vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన ఒంగోలు స్పెషల్ గోంగూర ఉల్లి రోటి పచ్చడి చూపిస్తున్నాను చూడండి. దీనికి ఒక కట్ట గోంగూర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి 15 ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి ఒక 5 తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకొని దాంట్లో ఈ మిశ్రమాన్ని వేసేసి మొత్తం వేయించుకోవాలండి. 5 మినిట్స్ వెయిట్ చేస్తే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే నల్లగా అయిపోతుంది కాబట్టి నల్ల కారం అయిపోతుంది. 5 మినిట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like and share your friends అండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఫర్దర్గా మన వీడియో అనేది అందరికి ఫార్వర్డ్ అవుతుంది. తర్వాత అదే కళాయిలో మనం నీట్గా వాష్ చేసుకున్న, ఇసుక లేకుండా వాష్ చేసుకోవాలండి. గోంగూరలో ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి 3 times 4 times wash చేసుకొని తర్వాత మన కళాయిలో అదే కళాయిలో తీసుకొని వేయించుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవడం వల్ల వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది కాబట్టి త్వరగా వేగిపోతుంది గోంగూర అనేది. ఇట్లాగా ఆయిల్ అంతా పట్టేంత వరకు వేయించుకొని ఈ టైప్ మిశ్రమం వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రోల్ తీసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. గోంగూర పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా మనము రోట్లో వేసుకొని నూరుకుంటే ఆ టేస్టే వేరుంటుందండి. ఇదివరకు మిక్సీలు లేనప్పుడు అందరూ రోట్లోనే కదా నూరిందండి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు ఆ నూరడం వల్ల ఎంత టేస్ట్ ఉంటుందండి. ఇదివరకు నాయనమ్మ కానీ అమ్మమ్మలు కానీ మన అమ్మ వాళ్ళు కానీ మిక్సీలు లేని కాలంలో రోట్లో నూరేవాళ్ళు. అప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందండి. అసలు అందరూ రోటి పచ్చడినే మర్చిపోయారు. ఇప్పుడు మిక్సీలో వచ్చినాక శ్రమ తగ్గుతుందని చెప్పి మిక్సీలోనే అన్నీ పట్టేస్తున్నారు. గోంగూర పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా మిక్సీలో వేస్తే అది మొత్తం మ్యాష్ అయిపోతుంది, ఆ టేస్ట్ ఉండదండి. దీన్ని ఇట్లా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు కూడా రోట్లో నూరుకొని తిన్న పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పింక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా నూరుకోవటము. టైం ఉన్నప్పుడు నేను రోట్లో నూరుతాను, మిక్సీ అసలు యూజ్ చేయను నేను. దీంట్లోకి మనం వేయించుకున్న కూడా గోంగూర కూడా వేసేసి దంచుకోవాలండి. అది ఒక 10 మినిట్స్ అట్లా దంచుకుంటే ఆకులు అనేది లేకుండా మొత్తం మ్యాష్ అయిపోతుంది. నీట్గా మ్యాష్ చేసుకోవాలి, కచ్చపచ్చగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఇట్లా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎంతో యూజ్ఫుల్ ఉన్న మెసేజ్ ఒకటి చెప్తాను. అందరి లైఫ్లో జరిగేది నేను చెప్పేది, అది మళ్ళీ రిపీట్ చేయకుండా ఉంటారని ఈ మెసేజ్ ఇస్తున్నాను. తర్వాత మనం దంచి పెట్టుకున్న కారం ఎండుమిర్చి కూడా వేసేసుకొని కచ్చాపచ్చిగా నూరుకోవాలి. ఆ ఎండుమిర్చి కారం అనేది ఆ గోంగూర పట్టేంత వరకు కలుపుకుంటూ మనము దంచుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. కారం అంతా పడుతుంది. కారం అనేది తక్కువ తినేవాళ్ళు కొన్నే వేసుకొని ఎండుమిర్చి, నేను కొంచెం కారం ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. కాబట్టి తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ కట్ చేసేసి దాంట్లో వేసుకోవాలి. ఆనియన్ కూడా కచ్చాపచ్చగా నూరుకోవాలి. కచ్చాపచ్చగా నూరుకోవడం వల్ల ఆనియన్ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది పంటకు తగిలితే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగా టేస్ట్ ఉంటుందో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఒక 5 మినిట్స్ అట్లా కచ్చాపచ్చగా తిప్పుకుంటూ దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మంచిగా ఉంటుందండి టేస్ట్. పక్కన పెట్టుకోవాలి. ప్లీజ్ అండి, సారీస్ బై మైనా కూడా చెక్అవుట్ చేయండి. అది Instagram పేజ్ మందే. దాంట్లో మంచి మంచి కంబో సెట్స్ వస్తున్నాయి, కిడ్స్ కంబో సెట్స్. రాఖీ పండగకి, శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి మంచి ఉంటున్నాయండి. చెక్అవుట్ చేయండి సారీస్ బై మైనా Instagram page. తర్వాత తాలింపు కోసము తాలింపు ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుంటేనే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి కాదండి, ఓ 2 డేస్ 3 డేస్ ఉండే పచ్చడి అండి. నిల్వ పచ్చడికి అయితే ఆనియన్ వేయరు, అది వేరుగా ఉంటాయి కొలతలు కూడా. అవి నెక్స్ట్ టైం నేను వీడియో చేసి మీకు పెడతాను. ఇట్లా వేయించుకొని ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అప్పుడు ఆయిల్ అనేది దీనికి పెడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా ఆయిల్ వేసుకుంటేనే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. అదంతా అబ్జర్వ్ అవ్వాలి, అబ్జర్వ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఒక మంచి మాట అన్నాను కదండి, ఏంటంటే మన లైఫ్లోకి చాలామంది ఫ్రెండ్స్ వస్తూ పోతుంటారు. వాళ్ళ అవసరానికి వచ్చి వాళ్ళ అవసరం తీరిపోయినాక మనతో మాట్లాడడం మానేస్తారు. అందరి లైఫ్లో జరిగేదే. మన అవసరం ఉన్నప్పుడు అడిగితే మనతో మాట్లాడడమే మానేస్తారు. వాళ్ళకి మనం ఎంత హెల్ప్ చేస్తామో వాళ్ళ మనస్సాక్షికి తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా నమ్మొద్దని నా
Thank you for watching అండి. Please subscribe my channel, like and share your friends అండి. Thank you.